జనగామ నియోజకవర్గం, అట్లనే చేర్యాల ప్రాంతం కూడా 4 మండలాలు ఈ జనగామ నియోజకవర్గంలో ఉన్నాయి. ఈ జనగామ నియోజకవర్గంలో తెలంగాణ రాష్ట్రంలో జరిగిన ఎన్నికలతో పాటు ఎన్నికలు జరిగినాయి. నవంబర్ 30 తారీఖు నాడు ఎన్నికలు జరిగినాయి. ఈ ఎన్నికలలో కాంగ్రెస్ అభ్యర్థిగా ఉన్నటువంటి కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఓటమి సైచూశారు. ఓటమి సైటుతోటి ఈ ప్రాంత చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి 4 మండలాలు, అట్లనే 53 గ్రామ పంచాయతీలు ఉంటాయి. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలకు వ్యతిరేకంగా ప్రతాప్ రెడ్డి గారు ఈ కాలంలో మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఓటమిని జీర్ణించుకోలేక మాట్లాడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అట్లనే ప్రజలకు వ్యతిరేకంగా మాట్లాడడం కాక ఈ చేర్యాల ప్రాంత ప్రజా ద్రోహిగా కూడా ఇవాళ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నటువంటి పరిస్థితి ఉంది. దానికి ఏమంటే చేర్యాలలో 984 సర్వే నంబర్లో ఈ ప్రతాప్ రెడ్డి కుటుంబానికి 12 గుంటల బావు భూమి ఉంది. ఆ భూమి దేవాదుల కాలువకి ఇచ్చేశాడు. దానికి 54,601 రూపాయి తీసుకున్నాడు, నష్టపరిహారం తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఏం చేశాడంటే ఆ పైసలు తీసుకున్నాడు, మళ్ళా ఆ భూమిని కబ్జా చేసిండు, ఆ కాలువను పూర్తి చేసిండు, ఆడ ఇల్లు నిర్మాణం చేసుకున్నాడు అక్రమంగా. ఆ పక్క పండున్నటువంటి దారిని కూడా పూర్తిగా తను కబ్జా చేసినటువంటి పరిస్థితి ఉంది. మనం గౌరవ విలేకరులు చేర్యాలనే కాబట్టి మీరు ఎప్పుడైనా చూసినా అది అర్థమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ అక్రమాలను విడనాడాలి, ఇది దేవాదుల ప్రాజెక్టుకు అప్పచెప్పాలని చెప్పేసి సిపిఎం పార్టీగా డిమాండు చేస్తున్నాం. మేము ప్రజలతోటి దాన్ని కబ్జా చేసి దేవాదుల ప్రాజెక్టుకు అప్పచెప్తామని చెప్పేసి ఈ సందర్భంగా ప్రతాప్ రెడ్డి గారికి హెచ్చరిక చేస్తున్నాం. అట్లనే చేర్యాల పెద్ద చెరువుకు సంబంధించినటువంటి పోరాటం 3 సంవత్సరాల నుంచి జరిగింది. ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డి 2540 గజాల భూమిని ఆక్రమణ చేస్తే చేర్యాల ప్రాంత ప్రజలు, చేర్యాలలో ఉన్నటువంటి అనేక గ్రామాల ప్రజలు తిరుగుబాటు చేసి పెద్ద యుద్ధమే జరిపి ఆ కబ్జాను విడిపించి ఇవాళ ప్రజలకు అప్పచెప్పేటువంటి ప్రయత్నం చేశారు. ఇది ముత్తిరెడ్డి ఓటమి సవిచూశాడు. ఆ సందర్భంలో అన్ని పార్టీలు, చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి అన్ని రాజకీయ పార్టీలు ఉన్నాయి, అందులో కాంగ్రెస్ పార్టీ కూడా ఉంది. ఈ ప్రతాప్ రెడ్డి కూడా ఈ జేఏసీలో ఉన్నాడు. కానీ లోపాయికారిగా ఎన్నికల ముందు ముత్తిరెడ్డి యాదగిరి రెడ్డితోటి 25వ తారీఖు నాడు ఎన్నికలు 30 తారీఖు జరిపితే, నవంబర్ 30 జరిగితే ఒక 5 రోజుల ముందుగానే ముత్తిరెడ్డితోటి తుల్జా భవానీ రెడ్డితోటి మిలాఖత్ అయి ఒప్పందం కుదుర్చుకున్నటువంటి పరిస్థితి. భూమి తెరువు రాను, ఎన్నికలలో నాకు సహకరించండి అని చెప్పేసి చేర్యాల ప్రాంతంలో ఉన్నటువంటి భూ కబ్జా కోరు 10 ఏళ్ళు పరిపాలన చేసినటువంటి ఎమ్మెల్యే ముత్తిరెడ్డి ఆయన ఆక్రమణ చేసినటువంటి 2540 గజాల భూమి పెద్ద చెరువు నడిబజార్లో ఉన్నటువంటిది బిడ్డ పేరు మీద 1240 గజాలు చేసిండు. జితేందర్ రెడ్డి, మారుతి ప్రసాద్ అనే పేరు మీద ఇద్దరి పేరు మీద 1240 గజాలు చేసినటువంటిది. అట్లాంటి భూమితోటి పోరాటం చేసినటువంటి ప్రజలందరినీ పక్కకు పెట్టి తన గెలుపు కోసం, తన స్వార్థం కోసం ఇవాళ ముత్తిరెడ్డితోటి ఒప్పందం కుదుర్చుకొని మిలాఖతై ఇవాళ చేర్యాల ప్రాంతానికి ద్రోహం తలపెట్టేటువంటి ప్రయత్నం ఎన్నికల ముందు చేసినటువంటిది ఉంది. ఇది మంచి పద్ధతి కాదని చెప్పేసి మేము కొమ్మూరు ప్రతాప్ రెడ్డి గారికి, కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిక చేస్తున్నటువంటిది ఉన్నది సిపిఎం పార్టీగా. అందుకనే ఎన్నికలలో ఓటమి చెందిండు. ఓటమి చెందినోడు ఎవడైనా తన మీద వేసుకుంటాడు. ప్రజల తీర్పును గౌరవిస్తారు ఎవరు, రాజ్యాంగంలో ప్రజల తీర్పును గౌరవించాలి. కానీ గౌరవించకుండా ఎన్నికల ఓటమి తెల్లారి ప్రెస్ మీట్ పెట్టి చేర్యాల ప్రాంత ప్రజలను నిందించాడు. చేర్యాల ప్రాంత ప్రజలందరినీ కూడా అడ్డగోలుగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. చేర్యాల ప్రాంత ప్రజలు నాకు ఓట్లు వేయలేదు, అమ్ముడు పోయారు అని చెప్పేసి జనగామలో జరిగినటువంటి ప్రెస్ మీట్లో చాలా అసహనంగా, చాలా అసభ్యంగా మాట్లాడినటువంటి పరిస్థితి ఉంది. అందుకని ఈయన కొమ్మూరి ప్రతాప్ రెడ్డి అనేటువంటి కాంగ్రెస్ నాయకుడు ఎట్లా ప్రజానాయకుడు అవుతాడు? అందుకని ప్రజా వ్యతిరేకి, ప్రజాద్రోహి అని చెప్పేసి ఈ సందర్భంగా సిపిఎం పార్టీగా మేము ఆయనకు అడ్జేస్తున్నాం. అందుకనే ఇట్లాంటి నాయకులు పద్ధతి మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. ఇట్లాంటి నాయకుడు కాబట్టే 2004 నుంచి 9 దాకా ఎమ్మెల్యేగా ఉన్నాడు ఈయన, 9 దాకా. తర్వాత అన్ని ఎన్నికలలో కూడా ఓటమి, ప్రజలకు వ్యతిరేకంగా ఉన్నాడు కాబట్టి ప్రజలు ఈయనకు ఓటమి సవిచూశారు, ఓట్లు వేయలేదు. ఈయనను ప్రతిపక్ష నాయకునిగానే ట్రీట్ చేస్తున్నటువంటిది ఉంది. అట్లే కాకుండా ఓటమి 2009లో ఓడిపోతే ఒక 15 ఏళ్ళు చేర్యాల ప్రాంతానికే రాలే. ఈ జేఏసీ వచ్చినాక మళ్ళీ ఎన్నికలు వస్తే ఒక ఏడాది ముందు వచ్చి అది చేశాడు తప్ప, అంటే ఈయన తన రాజకీయ పబ్బం గడుపుకోవడానికి డబ్బులు పెట్టి గెలవాలనేటువంటి ఒక దుర్మార్గమైనటువంటి తప్పుడు ఆలోచనతోటి ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు. ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి చేర్యాల ప్రాంత ప్రజలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే ఈయన జనగామ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, మరి చేర్యాల ప్రాంతంలో నియోజకవర్గ ఇన్ఛార్జి. మరి నియోజకవర్గ ఇన్ఛార్జి అన్నప్పుడు ఈ ప్రాంత ప్రజలకి అవసరాలు తీర్చేటువంటి పద్ధతి ఉండాలి కదా. అట్లాంటి పద్ధతే లేదు. అట్లాంటి పద్ధతే లేకుండా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నటువంటి కాలంలో కూడా చేర్యాల ప్రాంతాన్ని పట్టించుకోలే. ఒక మాటలో చెప్పాలంటే మీకు గుర్తే ఉంటుంది, ఈయనకు ఆదివారం ఎమ్మెల్యేగా పేరున్నటువంటిది ఉంది. ఆదివారం ఎమ్మెల్యేగా, ఆదివారం ఆదివారం ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు వచ్చిపోయేటువంటి వాడు తన వ్యాపారం, డబ్బులు, భూములు కబ్జాలు చేసుకున్నటువంటిదే ఉంది. అందుకోసం ప్రజలు ఆయన పక్కకు పెట్టిర్రని చెప్పేసి ఆయన వ్యాపారాలు చేసుకున్నటువంటి వ్యక్తి తప్ప ప్రజలకు ఉపయోగపడేటువంటి పరిస్థితి ఏం లేదని చెప్పేసి. అంతేకాకుండా ఈ కొమ్మూరి ప్రతాప్ రెడ్డి గారు దేశంలో ఎన్ని పార్టీలు ఉన్నాయో అన్ని పార్టీలు తిరిగింది. ఆయన తిరగని పార్టీ లేదు. ఆయన కాంగ్రెస్లో ఉన్నాడు, టీఆర్ఎస్కు పోయిండు, టీఆర్ఎస్ నుంచి వైఎస్ఆర్సీపీ పోయిండు, ఇంకేటో ఏటేటో తిరిగి ఆఖరికి ఇలా మళ్ళా కాంగ్రెస్కు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. అంటే చేర్యాల ప్రాంత ప్రజలు ఈ కొమ్మూరు ప్రతాప్ రెడ్డిని ఏమంటుండంటే ఈయన ఒక రాజకీయ వ్యభిచారిగా ఇవాళ ప్రజలు గుర్తు పెడుతున్నారు. ఈ రాజకీయ వ్యభిచారిని ఓడించాలనే ఇవాళ ప్రజలు కంకణం కట్టుకొని చేర్యాల ప్రాంతంలో ఓడించినటువంటి పరిస్థితి కూడా ఉంది. అందుకోసమే ఈ ప్రజా తీర్పును గౌరవించైనా గుణపాఠం తెచ్చుకోమని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ పద్ధతిని మార్చుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా విజ్ఞప్తి కొమ్మూరి ప్రతాప్ రెడ్డికి విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే రాష్ట్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది. ఈయన కాంగ్రెస్ పార్టీ నాయకుడు. ఈయన ఏం చేస్తుండంటే ఎన్నికలలో పెట్టినటువంటి ఖర్చును తీసేసుకోవడానికి ఈ నామినేటెడ్ పదవులన్నింటిని పట్టుకొచ్చి ఈ డబ్బులు వసూలు చేసే పనులు ఉన్నాడు. డబ్బులు వసూలు చేయడమే కాకుండా తన బినామీలను, అంటే మొదటి సంధి పార్టీని పట్టుకున్నటువంటి వాళ్ళను, ఈ ప్రాంతాన్ని పట్టుకున్నటువంటి వాళ్ళను కాకుండా తన వ్యాపారానికి ఉపయోగపడేటువంటి బినామీలను తెచ్చుకొని ఈ పదవులు అమ్ముకునేటువంటి ప్రయత్నం ఈ కాలంలో చేస్తున్నాడు. అందుకని ఇది సరైనటువంటి పద్ధతి కాదు. ప్రజలకు సేవ చేయమని అడుగుతున్నాం. పదవులు అమ్ముకోకు, ప్రజలకు సేవ చేయమని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. బినామీలను వదులుకో, బినామీలను వదులుకో, ప్రజాసేవకు అంకితం కామని చెప్పేసి ఈ సందర్భంగా హితవు పలుకుతున్నటువంటిది ఉంది. అట్లనే ఈ మధ్యకాలంలో నిన్న 70వ పుట్టినరోజు జరుపుకున్నాడు. చెరువు కోసం పోరాటం జరిగిందో ఆ పోరాటం సిపిఎం పార్టీగా మేము ఇప్పటికైనా నిలబడి అవసరమైతే హైకోర్టులో మళ్ళొక పిల్లేసైనా మేము దానికోసం చివరి దాకా అది ప్రజలకు అప్పచెప్పేదాకా సిపిఎం పార్టీ నిలబడుతుంది. అది చెరువు పోరాటాన్ని మేము ఖచ్చితంగా ఆ భూమిని ఎంత 2500 గజాల 2540 గజాల భూమిని చేర్యాల ప్రజలకు అప్పచెప్పేదాకా సిపిఎం పార్టీ ముందుంటుందని చెప్పేసి ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. అట్లనే తక్షణమే ప్రతాప్ రెడ్డిని కోరేది ఏంటంటే దేవాదుల ప్రాజెక్టు కాలువ భూమి వదిలిపెట్టాలని అడుగుతున్నాం. వదిలిపెట్టకపోతే మేము కబ్జా చేస్తామని చెప్పేసి ఇంతకుముందే చెప్పాను. అందుకని ఈ పద్ధతులన్నింటిని కూడా మేము చాలా తీవ్రంగా ఖండిస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా దృష్టి పెట్టాలని కోరుతున్నాం. కాంగ్రెస్ పార్టీ హైకమాండ్ కూడా ప్రతాప్ రెడ్డి చేసేటువంటి వ్యవహారాలన్నిటి మీద కూడా వాళ్ళు జోక్యం చేసుకోవాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ పై నాయకత్వాన్ని కూడా మేము కోరుతున్నాం. ఇట్లాంటి తప్పు నాయకులు పెట్టుకోవటం వల్ల ప్రజలు ఇబ్బంది పడతారు, ఆ పార్టీ ఇబ్బంది పడుతుందని చెప్పేసి కూడా ఒక సిపిఎం పార్టీగా మేము హితవు పలుకుతున్నాం. ఇవన్నీ కూడా సరిదిద్దుకోవాలని చెప్పేసి మేము విజ్ఞప్తి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers 8555828081, 9247896607.
Hi! Subscribe to JNtv Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.